రిటైర్మెంట్ బెనిఫిట్ 10 లక్షలు, 5 లక్షలు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ 10 లక్షలు, 5 లక్షలు. అమలు చేయాలి ఆరు గ్యారంటీలు అంగన్వాడీ ఉద్యోగులకు. ఆరు గ్యారంటీలు అంగన్వాడీ ఉద్యోగులకు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ 18,000 రూపాయల వేతనం. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ 18,000 రూపాయల వేతనం. తగ్గించాలి పని భారమైన ఆహారాన్ని, నాణ్యమైన ఆహారాన్ని. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. ఇవాళ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఏదైతే ఉందో అంగన్వాడీ ఉద్యోగులకు పీఆర్సీ ఇస్తానని, కనీస వేతనం ఇస్తానని, మీ సమస్యలు పరిష్కారం చేస్తాను, ధర్నాలు చేయొద్దు అని అంటే ఆ రకంగానే ధర్నాలు చేయకుండా అనేక మంది ఆగిపోయారు. ఈవేళ వచ్చినటువంటి గవర్నమెంట్ 24 రోజుల సమ్మె సందర్భంలో అన్ని కేంద్రాలు, టెంట్ కేంద్రాలు సందర్శించి మీ హామీలను పరిష్కరిస్తాం, మీరు మాకు ఓటేయండి అని చెప్పి అడిగారు. తీరా ఓటేసిన తర్వాత ఇప్పుడు అంగన్వాడీ టీచర్ల సమస్యలు పట్టించుకోకుండా, ఆయాల సమస్యలు పట్టించుకోకుండా, అసలు ముఖ్యమంత్రిని గారిని కలుద్దామన్నా కూడా కలవనటువంటి పరిస్థితుల్లో, మంత్రులు సీతక్క గారిని కూడా కలవలేని పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ అంగన్వాడీ కేంద్రాలు బలోపేతం చేస్తామన్నారు, చెయ్యండి. కానీ అదే నేపథ్యంలో అంగన్వాడీ టీచర్లకు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేయండి. ఆ సమస్యలు పరిష్కారం చేయకుండా అంగన్వాడీ వర్కర్లు రోడ్డు మీద నుంచి కదిలే పరిస్థితి లేదు. రానున్న రోజుల్లో మరిన్ని పోరాటాలకు సిద్ధమవుతా ఉన్నారు అంగన్వాడీ వర్కర్లు. అట్లనే ఈవేళ గత ప్రభుత్వం ఇచ్చిన 1,00,000 రూపాయలు 50,000 రిటైర్మెంట్ జీవో ఏదైతే ఉందో ఆ జీవో నెంబర్ 10ని రద్దు చేయాలి. అంగన్వాడీ టీచర్కి 10 లక్షలు, ఆయాకు 5 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ జీవో కల్పించాలని, అంగన్వాడీ టీచర్లకు మేనిఫెస్టోలో పెట్టిన 18,000 రూపాయలు అమలు చేయాలని, దాంతోపాటు రిటైర్మెంట్ చేసే కారుణ్య నియామకాలు జరపాలని నాలుగు డిమాండ్ల మీద మేము ఈరోజు ఒక కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగుల ఆగ్రహానికి గురైతే గత ప్రభుత్వాలకి ఏదైతే వచ్చిందో అంత దాకా తెచ్చుకోవద్దు, గోటితో పోయేది గొడ్డల దాకా తెచ్చుకోవద్దని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. అంగన్వాడీ టీచర్లకి 10 లక్షలు, ఆయాకి 5 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని, వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, పని భారం తగ్గించాలని ఈ ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఇతర రాష్ట్రాల్లో అస్సాంలో కానీ గోవాలో కానీ అంగన్వాడీ టీచర్కి 6 లక్షలు, హెల్పర్కి 3 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తూ ఉన్నారు. కనీసం ఇతర రాష్ట్రాలనైనా ఆదర్శంగా తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడానికి నిజాయితీగా అమలు చేయాలి. అంగన్వాడీల్ని ఈరోజు రోడ్డెక్కించడానికి ప్రభుత్వమే కారణం కనుక వెంటనే వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి. లేకపోతే రానున్న కాలంలో అంగన్వాడీల పోరాటాలు మరింత ఉధృతంగా నిర్వహిస్తామని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏఐటీయూసీ తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి హెచ్చరిస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు మాలోత్ లక్ష్మి, నేను అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను గత 17 సంవత్సరాల నుంచి. 17 సంవత్సరాల నుంచి మేము వర్క్ చేస్తున్నాం. చిన్నపిల్లల్ని 2+ వాళ్ళని తీసుకొచ్చి మా దగ్గర మేము అంటే సొంత తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటున్నాం. ఆ 2+ అయిపోయిన తర్వాత ప్రైవేట్ స్కూల్లో పిల్లల్ని తీసుకుపోయి జాయిన్ చేస్తున్నారు. మాకు అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మా దగ్గర పిల్లలు లేరు, పిల్లలు లేరు అంటే మేము 2+ పిల్లల్నే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. మాకు 14 రకాలుగా రిజిస్టర్ ఇస్తున్నారు, బిఓలో డ్యూటీ అని ఇస్తున్నారు. తర్వాత వచ్చేసి మొన్న ఒక సర్వే కూడా చేయమన్నారు, అదే మిషన్ భగీరథ సర్వే. ఈ సర్వే చేసుకుంటూ, ఈ తర్వాత వచ్చేసి బిఓలో డ్యూటీ చేసుకుంటూ, తర్వాత మొక్కలు ఫ్రైడే డ్రై డే మొక్కలు నాటుకుంటూ ఇవన్నీ పోతా, హరితహారం ఇవన్నీ పోతుంటే మా దగ్గర నుంచి పిల్లలు వెళ్ళిపోతున్నారు. మీరు ప్రతి ఒక్క దానికి మీటింగ్ వెళ్ళిపోతున్నారు, మీ దగ్గర పిల్లలు లేరని చెప్పేసి అన్ని యాప్లు చేసి మమ్మల్ని అట్లా ఇబ్బంది పెడుతున్నారు. కానీ మా శాలరీ పెంచట్లేదు. మాకు 18,000 ఇస్తారని చెప్పేసి మొన్న మేనిఫెస్టోలో పెట్టారు. ఆ మేనిఫెస్టోలో పెట్టిన 18,000 రూపాయలు మాకు జీవో విడుదల చేసి మాకు 18,000 చేసి ఫ్రీ స్కూల్ పిల్లల్ని ఎటు పోనీయకుండా అదే ఫ్రీ స్కూల్ మేము చెప్తాం. ఆ ఆట పాటలతో కూడిన విద్య మేమే నేర్పుతాం. మాకు 18,000 శాలరీ చేసి ఆ పిల్లల్ని మా దగ్గర 5 సంవత్సరాల దాకా ఉంచి 5 సంవత్సరాల తర్వాత మేము ఏదైతే మేము ఆ పిల్లలకి నేర్పుతామో 5 సంవత్సరాల తర్వాత మా నుంచి ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేసినా బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.